ETV విన్లో విడుదలైన అనగనగా చిత్రం విజయం సాధించడం సంతోషంగా ఉందని చిత్ర బృందం ఆనందం వ్యక్తం చేసింది. హీరో సుమంత్, హీరోయిన్ కాజల్ చౌదరి విజయవాడలో సినిమాను వీక్షించారు. మంచి కథలను ప్రేక్షకులు తప్పకుండా ఆదరిస్తారనే విషయం మరోసారి నిరూపితమైందని సుమంత్ కృతజ్ఞతలు తెలిపారు.
నేను మా అనగనగా టీం ఇక్కడ విజయవాడ రావడం జరిగింది. ఆడియన్స్ డిమాండ్ మూలంగా ఓటీటీలో మొన్న మొన్న రిలీజ్ అయిన మా సినిమా అనగనగా ఒక పెద్ద సెన్సేషన్ క్రియేట్ చేసింది. చాలామంది పెద్ద స్క్రీన్లో కూడా మీరు రిలీజ్ చేయాలని కోరుకున్నారు. సో ఆ డిమాండ్ మూలంగా మేము ఈ సినిమా విజయవాడ అండ్ వైజాగ్లో ప్రీమియర్స్తో స్టార్ట్ చేసాము. అండ్ ఆల్రెడీ ఈ షోస్ హౌస్ఫుల్ అయినాయి. అండ్ ఇంకా వచ్చే వారం నుంచి ఇంకా స్క్రీన్స్ పెరుగుతాయండి. కావాలంటే పెద్ద స్క్రీన్లో చూడొచ్చు, కావాలంటే చిన్న స్క్రీన్లో చూడొచ్చు, మీ ఇష్టం వచ్చినట్టు. ఇలాంటి సినిమాని మీరు ఆదరించినందుకు నా కృతజ్ఞతలండి.
Thank you so much for showing all the love to our movie Anaganaga. It's a really special movie. It's one kind of story which really which will melt your heart. It speaks a lot. It's a very powerful movie. Honestly, we got so much of love from you all that we are really thankful and grateful.
అంటే ఓటీటీ ప్లాట్ఫామ్లో రిలీజ్ అయిన సినిమాకి ఇంత అనూహ్యమైన సక్సెస్ రావడంతో మేము ఆడియన్స్తో పంచుకుందామని థియేటర్కి వచ్చామండి. అండ్ ఒక మంచి కథను ఆదరించారు ఆడియన్స్. మళ్ళీ thank you so much. అంటే మంచి సినిమాలు ఎప్పుడు వచ్చినా మీరు మా వెనకే ఉంటారని మాకు మళ్ళీ ఇంకొకసారి నిరూపించినందుకు చాలా చాలా thanks అండి.